23/3/25 అనంతపురం పాత ఊరు గాంధీ మార్కెట్ కాయగూరల ధరలు. ఇక్కడ హోల్సేల్ రేటుకే రిటైల్ ధరలు అమ్మబడును. ప్రతిరోజు ప్రతి ఒక్క ఇంటికి కాయగూరల ధరలు అవసరము. ప్రతిరోజు కాయగూరల ధరలు అప్డేట్ చేయబడును. అదేవిధంగా బెట్టింగ్ యాప్ల ద్వారా ఎవరు కానీ ప్లే చేయొద్దని ప్రతి ఒక్కరికి తెలియజేయండి. దానివల్ల లాభాలు ఏం లేవు, లాభాలు ఉన్నాయని నమ్మిస్తారు. దయచేసి ప్రతి ఒక్కరికి తెలియజేయండి. అదేవిధంగా అన్ని మతాల దేవుళ్ళ ఆశీస్సులతో నా సబ్స్క్రైబర్సు, ప్రపంచ ప్రజలందరూ చల్లగా ఉండాలి, వారిలో నేను కూడా ఉండాలని కోరుకుంటూ స్టార్ట్ now కాయగూరల ధరలు. ఇట్లు కాయగూరల లక్ష్మీప్రసాద్. రామంజీ, టమాటాలు రామంజీ.
కేజీ 10, 3 కేజీలు.
కేజీ 10, 3 కేజీలు 30 టమాటాలు. మిరపకాయలు కేజీ 30, అర్ధ కేజీ 15. బీనీస్ కేజీ 40, అర్ధ కేజీ 20. ఎర్రగడ్డలు 2 కేలు 50, నూటికి 4 కేలు. ఉర్లగడ్డలు కేజీ 25 రూపాయలు, 2 కేలు 50.
Cannot pay.
Firoz.
120 రూపాయలు.
వంకాయలు కేజీ 20, అర్ధ కేజీ 10. కాకరకాయలు కేజీ 30, అర్ధ కేజీ 15. బెండకాయలు కేజీ 30, అర్ధ కేజీ 15. చిక్కుడుకాయలు కేజీ 30, అర్ధ కేజీ 15. ఫిరోజ్, క్యారెట్ ఏం రేట్ రా? క్యారెట్ కేజీ 20 రూపాయలు, అర్ధ కేజీ 10 రూపాయలు. బీట్రూట్ కేజీ 20, అర్ధ కేజీ 10 రూపాయలు. గెంజిగడ్డలు కేజీ 20, అర్ధ కేజీ 10 రూపాయలు. 23/3/25 అనంతపురం పాత ఊరు గాంధీ మార్కెట్ కాయగూరల ధరలు. ఇక్కడ హోల్సేల్ రేట్లకే రిటైల్ ధరలు అమ్మబడును. ప్రతిరోజు ప్రతి ఒక్క ఇంటికి కాయగూరల ధరలు అవసరము. ప్రతిరోజు కాయగూరల ధరలు అప్డేట్ చేయబడును. ఇట్లు KAYAGURALA LAKSHMI PRASAD royal, 9849541447. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Okay, wish all the best. God bless you for all.